ఈరోజు ఉదయం కొంతమంది మోటార్ సైకిల్ మీద త్రిపుల్స్ పోతూ సోమశిల డ్యాము బ్రీచ్ అయిపోయింది, నీళ్ళన్నీ వాళ్ళ మీద పడుతున్నాయని చెప్పి మోటార్ సైకిల్ పోత పోత ప్రచారం చేయటం సోబీడి కాలనీ నుంచి ఇది స్టార్ట్ అయింది. అక్కడ ప్రజలు కూడా అంటే నిన్న మొన్న వరదలు వచ్చిన దానివల్ల వాస్తవమేమో అని చెప్పి ఇల్లు వదిలిపెట్టి పరిగెత్తిన పరిస్థితి మనం చూసాం. కొంతమంది వ్యక్తులు ప్రజలను భయభ్రాంతం చేయాలా, వాళ్ళలో అసహనం రావాలని చెప్పే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేసేదాన్ని మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరమైనా ఉంది. అటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా చర్య తీసుకోమని కూడా కలెక్టర్ గారు ఆదేశించారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఈ అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎటువంటి ఇబ్బందులు లేవు, సోమశిల డ్యాము సురక్షితంగా ఉంది. కాబట్టి ఇటువంటి ప్ర- ప్రచారాన్ని, పుకార్లని నమ్మవద్దని మన ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.